నమస్తే, welcome to Prime nine special interview. నేను మీ మణిశ్రీ. ఈరోజు మనం పశ్చిమ గోదావరి జిల్లా Palakollu నియోజకవర్గం mla nimmala ramanaidu గారితో ఉన్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి ఆయన ప్రచారం ఎలా సాగుతోంది, ముఖ్యంగా హ్యాట్రిక్ ఎలా సాధించబోతున్నారు అనే విషయాలు ఆయన్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మ. ప్రచారం అంతా కూడా బాగుంది. ప్రజల నుంచి మంచి స్పందన ఈవేళ మాకు వస్తున్నటువంటి పరిస్థితి. ఈవేళ ప్రజలందరూ కూడా ఒక్కటే భావిస్తూ ఉన్నారు. ఆ రోజు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది the first time ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మొదటిసారి అసెంబ్లీకి అడుగుపెట్టినప్పుడు, మొదటిసారి సీఎంఓ ఆఫీస్లో అడుగుపెట్టినప్పుడు ఇన్ని వేల కోట్లు నిధులు పాలకొల్లుకి తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారిని మెప్పించి ఇంత అభివృద్ధిని Palakollu లో చేశారు. ఈ పది సంవత్సరాల ఆయన నాకున్నటువంటి అనుభవం కానీ, చంద్రబాబు నాయుడు గారు పార్టీతో ఉన్నటువంటి సాన్నిహిత్యం వల్ల కానీ, ఇప్పుడు మనం అధికారం ఇస్తే, ఆయన ఆశీర్వదిస్తే ఇంకా వందల రెట్లు నిధులు తెచ్చి మన పాలకులను అభివృద్ధి చేయగలిగేటువంటి సమర్థత రామానాయుడుకు ఉందనేటువంటి ఆలోచనతో ఇవాళ ప్రజలందరూ కూడా మరి ఇవాళ మా ప్రచారానికి మంచి స్పందన చేకూరుస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏదైతే గత ఐదు సంవత్సరాల్లో అంటే ఏదైతే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది నేను అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నాం, ఈ ఆఫీస్ నుంచే ఫోన్ కాల్ చేసి నా పనులు నేను పరిష్కరించేవాళ్ళం. అయితే ఈవేళ ప్రతిపక్షంలో ఉన్నాం. ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా ప్రజల సమస్యలు, ప్రజల గళం అటు సమర్థవంతంగా అసెంబ్లీలో వినిపించాం. అదేవిధంగా ప్రజల తరపున ప్రత్యక్ష పరోక్ష పోరాటాలకి, ఉద్యమాలు కూడా ఏదైతే వాళ్ళ తరపున పనిచేశానో, ఎస్ రామానాయుడు అంటే మా మనిషి, మా గళం ఈవేళ రాష్ట్రం అంతా వినిపిస్తూ ఉన్నాడు అనేటువంటి ఆలోచనతో, అంటే సపోజ్ ఉదాహరణకి రైతులు ఉన్నారు, ఆరుగాలం పగలనక రాత్రనక ఎండనక వాననక కష్టపడి పంట పండిస్తే ఆ పండించినటువంటి పంట అమ్ముకోవాలంటే ఎదురు ఈ ప్రభుత్వానికి డబ్బులు కట్టేటువంటి దుస్థితి ఏదైతే ఉందో, రైతు చరిత్రలో బస్తా అంటే డెబ్బై ఐదు కేజీలు, అటువంటి డెబ్బై ఐదు కేజీల బస్తాకు అదనంగా ఐదు పది కేజీలు తూచి ఇస్తేనే కానీ ధాన్యం దింపుకోలేనిటువంటి పరిస్థితి, దుస్థితి ఏదైతే ఉందో అటువంటి స్థితిలో రామానాయుడు మన దగ్గర వచ్చి రైతుల తరపున పోరాటం ఏదైతే చేశాడో అటువంటి రైతు బిడ్డను మనం వదులుకోకూడదనేటువంటి ఆలోచన వేళ రైతుల్లో నేను గ్రామాల్లో వెళ్తున్నప్పుడు మంచి స్పందన వస్తున్నటువంటి పరిస్థితి. అంటే వాళ్ళు కూడా ఏంటంటే ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని మనం ఇచ్చి మోసపోయాం. ఈవేళ ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, పరిశ్రమలు లేవు, పారిశ్రామికవేత్తలు లేరు. ప్రతి జనవరి జాబ్ క్యాలెండర్ అన్నాడు, ఐదు జనవరిలు అయిపోయాయి. డిఎస్సి అన్నాడు, మెగా డిఎస్సి అన్నాడు. ఎన్నికల ముందు ఊరికే ఏదో ఆరు వేల ఐదు వందల పోస్టులు బూచి కింద చూపించి అవి కూడా లేకుండా అయిపోయాయి. అంచేత ఆ యువత అంతా కూడా నిర్వీర్యమైపోతూ ఉంది, ఒక డ్రగ్కి ఒక గంజాయికి కేంద్రంగా ఈవేళ ఏపీ మారిపోతుంది అనేటువంటి భావంతో ఈవేళ యూత్ కూడా చాలా కసితో పట్టుదలతో ఈవేళ మా క్యాంపెయిన్లో స్వచ్ఛందంగా పాల్గొంటూ ఉన్నటువంటి పరిస్థితి.
ఇప్పుడు రాజకీయ పరంగానే కాకుండా మీరు ట్రస్ట్ కూడా పెట్టి మీ నాన్నగారు కానీ అక్కడి నుంచి సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. ఆ ట్రస్ట్ గురించి చెప్పండి సార్.
అదే అంటే నేను రాజకీయాల్లోకి వచ్చింది కూడా సేవా దృక్పథంతో.
సో
ఎందుకంటే నేను కాలేజీలో చదువుతున్నప్పుడు ఏఎస్ఎఫ్ఐలో పనిచేసా, తర్వాత ఆంధ్ర యూనివర్సిటీలో కూడా నేను స్టూడెంట్స్ అన్ని యాక్టివిటీలో ఉన్నా, తర్వాత లెక్చరర్గా పనిచేసినప్పుడు ఏపీ ఆక్టాలో పనిచేసా, రైతు బిడ్డగా రైతు వేదిక అధ్యక్షుడిగా పనిచేసా. ఇట్లా నేను చేసేటువంటి సర్వీస్ కొంతమేర ఉంటుంది. ఏదైతే మీరు చెప్పినట్లుగా ధర్మారావు ఫౌండేషన్ అంటే మా తండ్రి గారి పేరున, అంటే నేను పెద్ద కోటీశ్వరుని కాకపోయినప్పటికీ కూడా నేను తినడానికి, ఉండడానికి, తిరగడానికి నాకు ఎంత అవసరమో అంత ఉంచుకుని మిగిలింది ఆ పేదలకి ఖర్చు పెట్టాలి. ఎందుకంటే ఎవరైతే సాయం అవసరమో వాళ్ళకి ఆ సాయం అందించినప్పుడు, వాళ్ళ కష్టాల్లో వాళ్ళని ఆదుకున్నప్పుడు వాళ్ళ కళ్ళల్లో కనిపించేటువంటి మెరుపు మనం ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించినా కూడా రాదు. అందుకే ఆ తండ్రి పేరున అంటే జన్మనిచ్చినటువంటి ఏదైతే మరి కన్న తల్లికి కన్న ఊరికి ఎంత చేసినా రుణం తీరదంటారు. ఆ రుణాన్ని కొంతమేరైనా తీర్చుకోవాలనే ఉద్దేశంతో రాజకీయాలకు సంబంధం లేకుండా నేను పద్నాలుగులో ఎమ్మెల్యే అయ్యా, కానీ రెండు వేల ఐదులోనే నేను ధర్మారావు ఫౌండేషన్ పెట్టి ఆ వృద్ధుల్ని ఒక వంద మందికి, అదేవిధంగా దివ్యాంగులకి ఒక వంద మందికి దత్తత తీసుకుని ప్రతి నెల కూడా వాళ్ళకి ఒకటో తారీఖు వచ్చిందంటే రేషన్ లేట్ అవ్వచ్చు నేను మా దగ్గర వాళ్ళకి వాళ్ళకి బియ్యం ఎనిమిది కేజీలు బియ్యం కానీ, వాళ్ళకి బట్టలు కానీ, మెడికల్ ఎయిడ్ ఇవ్వడం కానీ, అదేవిధంగా చలివేంద్రాలు, blood camps, medical camps, fire accidents అయినప్పుడు వాళ్ళు ఆదుకోవడం, ఫ్రేజర్ బాక్సులు సమకూర్చడం, ఒక ఫోన్ కాల్ చేస్తే ఫ్రీగానే ఆ పార్థివ శరీరం చనిపోయిన వ్యక్తిని మరి ఫ్రీగానే కైలాస వన వనానికి రథం ఒకటి ఫ్రీగా పెట్టి ఆ యొక్క బరిల్ గ్రౌండ్కి తీసుకెళ్ళడం. అదేవిధంగా టిడ్కో ఇళ్ళ దగ్గర నుంచి మేము ప్రయాణం టౌన్లోకి రావాలంటే మరి రోజు రెండు వందలు మూడు వందలు అవుతుందంటే వాళ్ళకు ఒక టిడ్కో ఉచితంగా వాహనం పెట్టడం. ఏదైతే అన్నా క్యాంటీన్ ఇవాళ ఐదు సంవత్సరాల్లో ఈ జగన్మోహన్ రెడ్డి అందరికీ అన్నం పెట్టి ఐదు అన్నా క్యాంటీన్ను ఆయన మూసేస్తే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఐదు సంవత్సరాలు కూడా కంటిన్యూగా palakollu లో ఆ పేదలకి దాతల సహకారంతో అన్నం పెట్టడం. అంటే ఇట్లా సామాజిక సేవా కార్యక్రమం అంటే నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సమసమాజ స్థాపన ఏదైతే ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకుని, అదేవిధంగా ప్రపంచ సేవా మాతృమూర్తి మదర్ తెరీసా, వీరిద్దరు స్ఫూర్తితోటే నేను రాజకీయాల్లోకి వచ్చాను. కాబట్టి ఆ స్ఫూర్తితోటే రాజకీయాలంటే కేవలం ఏదో ప్రభుత్వం చేసేటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలే కాదు, ఒక సామాజికమైనటువంటి సేవతో కూడా అవసరమైనటువంటి ఆలోచనతో ఇవాళ ఇవన్నీ కాదు, ఏదైతే ఒక అంబేద్కర్ జయంతోత్సవాలు నూట ఇరవై ఐదవ జయంతోత్సవాలు ఘనంగా నిర్వహించాం Palakollu లో. అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఐదవ జయంతోత్సవాలు ఘనంగా నిర్వహించాం Palakollu లో. అదేవిధంగా ఇప్పుడు అద్దెపల్లి సత్యనారాయణమూర్తి గారు మరి ఆయన నూట ఇరవై ఐదు జయంతోత్సవాలు ఇప్పుడు ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా సేవ్ the girl child అంటే ఆడపిల్లని రక్షించుకోవాలి, భ్రూణ హత్యలు నిరోధించాలని సేవ్ the girl child పెద్ద ఎత్తున ఉద్యమం రూపంలో మేము చేయడం జరిగింది.
Nimmala Ramanaidu గారు అనగానే ప్రతిదీ చాలా వినూత్నంగా చేస్తారు. ఇటు ప్రజా సమస్యల్లో కానీ, నెక్స్ట్ మొన్న శ్మశానంలో నిద్రపోవడం కానీ, మున్సిపల్ ఆఫీస్లో నిద్రపోవడం కానీ, అంటే అక్కడ అంతా క్లీన్ చేయడం కానీ, ఇదంతా ఎలా చూసుకోవచ్చు సార్?
అంటే జనరల్గా ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యని ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్ళి పరిష్కారం చేయాలి. అట్లా పరిష్కారం చేసేటప్పుడు వాళ్ళు ఏమైనా నిర్లక్ష్యంతో ఉన్నప్పుడు పబ్లిక్నైనా సరే ఎడ్యుకేట్ చేసి పబ్లిక్ ద్వారా కూడా వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావాలి ప్రభుత్వం మీద. అది నేనేదో ఇప్పుడు ఆఫీస్లోనో లేదా మా కార్యాలయంలోనో ఒక ప్రెస్ మీట్ పెట్టిస్తే అది ఏదో ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే రీచ్ అవుతుంది. అట్లా కాకుండా ఫీల్డ్లోకి వెళ్ళి ఆ సమస్యను మనం అక్కడి నుంచి చెప్తే అది ఈజీగా అటు అధికారులు రెస్పాండ్ అవుతారు. ఒకవేళ అధికారులు రెస్పాండ్ అవ్వకపోతే పబ్లిక్ అయినా రియాక్షన్ ఉంటుంది. ఇప్పుడు సపోజు రాత్రి నే రాత్రి నాకు పదకొండు గంటలకి కరెంట్ లేదని దగ్గర దగ్గర ఒక పదిహేను ఇరవై ఫోన్లు వచ్చినాయి. రాత్రి నేను ప్రచారం చేసుకుని ఇంటికి వచ్చే సమయానికి వరుసగా ఫోన్స్, మధ్యాహ్నం పన్నెండు గంటలకి తీసేశారండి, ఇప్పటివరకు కరెంట్ లేదు, పిల్లలు అల్లాడిపోతూ ఉన్నారు, ఒక్కపోత, ఇంట్లో పడుకుంటే ఒక్కపోత, బయట పడుకుంటే దోమల పోత, నరకం అనిపిస్తున్నాం అని చెప్తే అప్పుడు రాత్రి పదకొండింటికి నేను ఏదైతే సబ్స్టేషన్ కాడికి వెళ్ళా. నేను వెళ్ళేటప్పటికి అక్కడ రెండు వందలు మూడు వందల మంది ఉన్నారు సబ్స్టేషన్ దగ్గర, కరెంట్ లేక ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి. నేను అక్కడ మళ్ళీ రెండు గంటల వరకు అక్కడ ఉన్నాను సబ్స్టేషన్ దగ్గర. మళ్ళీ అధికారులతో మాట్లాడాం, మీరు అది కరెంటు కనుక వెంటనే పునరుద్ధరించకపోతే, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకపోతే అవి ఇచ్చేంత వరకు ఇక్కడే ఉంటామనంటే వాళ్ళు వెంటనే మళ్ళీ బయట నుంచి కూడా ఆఫీసర్స్ని మళ్ళీ టెక్నీషియన్స్ని పంపించి దాన్ని క్లియర్ చేశారు రెండు గంటలకి. అంటే నేను ఇంట్లో ఉండి ఎస్సీకో ఏఈకో ఫోన్ చేస్తే సర్లే సార్ ఒక పావు గంట ఇచ్చేస్తాం, గంట ఇచ్చేస్తున్నారు క్లోజ్. కానీ నేను అక్కడ ఫీల్డ్లోకి వెళ్ళేటికి వాళ్ళకు కూడా ఒకటి రామానాయుడు గారు మంచి వ్యక్తి, ఆయన చెప్పారు కాబట్టి చేయాలనేటువంటిది ఒకటి ఉంటుంది. రెండు, ఒకవేళ ఈయన చేయకపోతే ఇక్కడ ఒక మడత మందం తెచ్చుకుని ఇక్కడే పడుకుంటాడు, ఒక లాంతర్ పెట్టుకుని కూర్చుంటాడు, దాంతో మళ్ళీ మన అబాసు పాలవుతాం, ఎందుకు ఆ పని చేస్తే పోద్ది అనేటువంటి ఇది. అంటే ఆ రకంగా ఫీల్డ్లోకి వెళ్ళి పని చేయడం ద్వారా సమస్యని ఈజీగా మనం పరిష్కారం చేయడానికి. ఇప్పుడు ఇందాక మీరు చెప్పారు బర్రెల గ్రౌండ్ అని. ఎస్, ఆ రోజు ఆ బర్రెల గ్రౌండ్లోకి వెళ్ళాలంటే ముక్కు మూసుకుంటే ఊపిరి వాదు, ఎందుకంటే అక్కడంతా కూడా భయంకరమైనటువంటి స్మెల్ తోటి వీటితోటి ఉండేది బర్రెల గ్రౌండ్ అంతా, కిందంతా కుళ్ళు నీరుతోటి వీటితోటి కూడా. చనిపోయిన వాడు అయితే సుఖంగా ఉన్నాడేమో కానీ మోసుకెళ్ళే వాళ్ళకి మాత్రం నరకంగా ఉండేది.
ఆ రోజు నేను ఎమ్మెల్యే కాదు అనుకునేవాళ్ళం, ఎందుకు ఇట్లా ప్రజాప్రతినిధులు ఇలాంటి వాడి మీద కూడా దృష్టి పెట్టరని. కానీ మరి నేనే ఇప్పుడు ఎమ్మెల్యే అయిన తర్వాత చేయాలిగా, ఆ రోజు నేను ఏదైతే అనుకున్నానో దాన్ని చేయాలి. అందుకనే దానికి నిధులు ఇచ్చాము, శాంక్షన్ చేశాము. అదేవిధంగా ఎవరు ముందుకు రాకపోతే ఎవరినో కొంచెం రిక్వెస్ట్ చేసుకుని టెండర్లు వేసే వాళ్ళు కూడా వేయించుకుని కాంట్రాక్ట్. ఎందుకంటే బర్రెల గ్రౌండ్లో పనిచేయాలంటే ఎవరు రారు, మెయిన్ పవర్. ఎందుకంటే సెంటిమెంట్ ఉంటుంది. ఒకసారి బర్రెల గ్రౌండ్లో అడుగు పెడితే మళ్ళీ బయటికి వెళ్తే ఇంటికి వెళ్ళి స్నానం చేసి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళినా, అంటే అది ఉంటుంది. అందుకని ఎవరు కూడా పని చేయడానికి రారు. కొంతమందికి ఏదైనా పెళ్ళిళ్ళు, ఇంట్లో శుభ కార్యక్రమాలు అక్కడ బర్రెల గ్రౌండ్లో పనిచేయడం ఇట్లా చాలా ఉంటాయి. వాటిని అధిగమించి నేను చే మొదలు పెట్టించాం. కాకపోతే దురదృష్టం ఐదు సంవత్సరాలు దాన్ని మెయింటెనెన్స్ వీళ్ళు సరిగ్గా చేయలేక ఒక ట్వంటీ పర్సెంట్ పాడు చేసి ఉండొచ్చు. ఏదైతే రేపు ఇంకో ఆ యొక్క వడ్డీతో సహా మళ్ళీ అన్నీ క్లియర్ చేసుకుంటాం అనుకోండి. ఏదేమైనా నేను బర్రెల గ్రౌండ్లో ఉన్నప్పుడు నన్ను కూడా మీకులాగా చాలామంది అడిగారు టీవీ ఛానల్స్ వారు, మీకేం భయం కలగలేదా అని దెయ్యాలు. నేను ఒకటే చెప్పాను, దోమల భయం బాధ తప్ప నాకు ఇంకా వేరే బాధ ఏం కనిపించలేదు అక్కడ. ఆ బర్రెల గ్రౌండ్లో నాకు కనిపించిందల్లా దోమల బాధ తప్ప దెయ్యాల బాధ అయితే లేదని చెప్పా.
నెక్స్ట్ మీ గవర్నమెంట్ వచ్చి అంతకుముందు ఉన్నప్పుడు అప్పుడు మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, అప్పుడు ఆ రోడ్లు అవి కూడా చాలా బాగుండేవి అనే టాక్ ఉంది. నెక్స్ట్ మీరు ఎమ్మెల్యేగా ప్రజెంట్ ఉన్నా కూడా గవర్నమెంట్ మీది కాకపోవటం వల్ల రోడ్లు కొంచెం దెబ్బతిన్నాయి, అస్తవ్యస్తంగా ఉన్నాయి అన్నారు. దీనికి కారణం ఏంటంటారు?
అంటే మీరు చెప్పినట్లుగా ఆ రోజు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, ఎందుకంటే లోటు బడ్జెట్ ఉంది రాష్ట్రానికి పదహారు వేల కోట్లు అయినప్పటికీ కూడా ఆయన ఈ ఏదైతే సంక్షేమాన్ని కూడా పెద్ద ఎత్తున ఇచ్చారు ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మోసగారి సంక్షేమం అయిన ఊరికే ఏంటంటే ప్రతి పథకానికి పేరు మార్చి దాన్ని నాలుగు ముక్కలు చేసి నాలుగు సార్లు బటన్ నొక్కి నాలుగు సార్లు పేపర్లో అడ్వర్టైజ్మెంట్ వేసి నాలుగు సార్లు టీవీల్లో కనిపిస్తే అలా పది పథకాలంటే పది నాలుగు నలభై సార్లు కనిపించేటప్పటికి ఏదో చేస్తున్నారని అనుకుంటున్నారు తెలియని వాళ్ళు. కానీ వాస్తవంగా చూస్తే ఆయన చేసింది సున్నా జగన్మోహన్ రెడ్డి. కానీ చంద్రబాబు నాయుడు గారు అట్లా కాదు. ఎందుకంటే ఆ రోజు ఒక చంద్రన్న బీమా, ఒక చంద్రన్న పెళ్లి కానుక, ఒక పండుగ కానుకలు, ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్, రెండు వేలు నిరుద్యోగ భృతి, రెండు వందల రూపాయలు పెంచును రెండు వేల రూపాయలకి పెంచి ఇట్లాగా చాలా సంక్షేమాన్ని చేసాం. దాంతోపాటు ఏంటంటే ఆయన అభివృద్ధి కూడా, అటు పోలవరం ప్రాజెక్టు డెబ్బై రెండు శాతం పూర్తి చేశారు. అమరావతి రాజధాని ఇప్పుడు ఈవేళ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు పరిపాలన చేశాడుగా, ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టాడా రాజధానిలో? అంటే ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టలేకుండా ఈయన అడ్మినిస్ట్రేషన్ చేసుకున్నాడంటే ఎవరు? ఆ అసెంబ్లీ ఎక్కడిది, ఆ సెక్రటరియట్ ఎక్కడిది? ఇప్పుడు మా మీద కేసుల మీద కేసులు పెడుతూ ఉన్నారు, ఇరవై ఏడు కేసులు మా మీద పెట్టారు. ఆ డీజీపీ ఆఫీస్ ఎవరు కట్టించింది? ఇప్పుడు ఏదైతే హైకోర్టు ఎవరు కట్టారు? అంటే ఇట్లా అటు అభివృద్ధిని, అదేవిధంగా పరిశ్రమలు కూడా ఆ రోజు కియో వచ్చిందంటే అనంతపూర్, మరి అది మరి చంద్రబాబు నాయుడు గారే. మరి ఇట్లాగా అభివృద్ధిని సంక్షేమాన్ని రెండు రెండు కళ్ళుగా ఆ రోజు తీసుకుని చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి పరిస్థితి ఆ రోజుల్లో చూసాం. ఈరోజు దురదృష్టం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి దానికి క్వైట్ ఆపోజిట్. అంటే మోస పునః సంక్షేమం అన్నా ఫుల్ ఫ్లెడ్జెడ్గా చేస్తున్నాడంటే మోసగారు సంక్షేమం. ఈవేళ కూడా ఎక్కడికైనా నేను వెళ్తూ ఉంటే సార్ నాకు రెండు కరెంటు బిల్లులు ఉన్నాయని పెన్షన్ కట్ చేశారు, సార్ నాకు కొద్ది ఇల్లు పెద్దగా ఉందని రేషన్ కార్డు తీసేశారు, నా పిల్లలు ఎక్కడో IT returns చేశారని చెప్పేసి నాకు వచ్చి పథకం కట్ చేసేశారు. అంటే ఇట్లా ఏదో ఒక నిబంధనలు పెట్టి అట్లా సంక్షేమాన్ని రద్దు చేయడం, కోతలు కోయడం. మరి ఈ సం దీంతో పాటుగా మరి ఏదైతే అభివృద్ధి అయితే మొత్తం మీరు చెప్పినట్లుగా ఈ ఐదు సంవత్సరాల్లో నిలిచిపోయినటువంటి పరిస్థితి. ఆయన దృష్టి అంతా కూడా అభివృద్ధి మీద లేదు, పేదల సంక్షేమం మీద లేదు. ఆయన దృష్టి అంతా దేని మీద ఉంది? రాష్ట్రంలో శాండ్ ఆ రోజు ఉచితంగా మనం ఇసుకిస్తే ఈవేళ ఈ ఐదు సంవత్సరాల్లోనే ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఈవేళ శాండ్లో వాళ్ళు లూటీ చేసినటువంటి పరిస్థితి. ఏదైతే ఈ యొక్క లిక్కరు, మరి ఏదైతే ఆ రోజు మద్యపాన నిషేధం అన్నాడు, మద్యపాన నిషేధం చేసే ఓటు అడుగుతానని చెప్పాడు. కానీ ఈవేళ ఆ లిక్కర్నే తన వ్యాపారంగా చేసుకుని ప్రభుత్వమే వ్యాపారం చేతుల్లోకి తీసుకున్నాడు. ఆ బ్రాందీ షాపులు తన చేతుల్లో పెట్టుకుని దాంట్లో తయారయ్యేటువంటి బ్రాందీ ఏదైతే ఉందో తానే అనుసూయలే తయారు చేసుకుంటూ అది కూడా నాసి రకం కల్తీ రకం చేసుకుంటూ ఈవేళ దగ్గర దగ్గర నలభై రెండు వేలు కోట్ల రూపాయలు ఈ ఐదు సంవత్సరాల్లో లిక్కర్ ద్వారా ఈరోజు వాళ్ళు కొట్టేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈవేళ మైన్స్ మీరు చెప్పనవసరం లే. ఇప్పుడు ఒకసారి ఎక్కడైనా స్టేట్లో మీరు ఎక్కడికి పోయినా కూడా ఏదైతే ఆ మైన్స్ అన్నీ కూడా ఈ యొక్క వైసీపీ చేతుల్లో గుంజుకున్నటువంటి పరిస్థితి, మైన్స్ని అడ్డగోలుగా లూటీ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇవి సరిపోవన్నట్టు భూములు, ల్యాండ్స్, విలువైనటువంటి భూములు, టౌన్ నడిబొడ్డునటువంటి భూములు కూడా అమ్మకాలు పెట్టేయడం కానీ లేదంటే తాకట్టు పెట్టేయడం కానీ, అంటే ఇట్లా జగన్మోహన్ రెడ్డి దృష్టి అంతా కూడా అభివృద్ధి సంక్షేమం మీద లేదు. ఆయన దృష్టి అంతా కూడా శాండ్లు ఎంత వస్తుంది, లిక్కర్లు ఎంత వస్తుంది, ల్యాండ్లు ఎంత వస్తుంది, మైన్స్లు ఎంత వస్తుంది, వచ్చిన అమౌంట్ ఎక్కడ పెట్టుకోవాలి, ఎవరి దగ్గర పెట్టాలి, దీన్ని మళ్ళీ రేపు ఎట్లా డెవలప్ చేయాలి అంటే అతను ఖజానా నింపుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ప్రజల ఖజానా మాత్రం ఖాళీ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అందుకే ఈవేళ రోడ్లు అంటే కనీసం గుంతలు గుంతలు కూడా పూడ్చుకోలేనటువంటి స్థితిలో ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది. అందుకే ఈవేళ ప్రజలు కూడా చాలా సంసిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా ఈ యొక్క జగన్ని సాగనంపడానికి ఇటు సంక్షేమము లేదు, ఇటు అభివృద్ధి లేదు అనేటువంటి విషయం ప్రజలు స్పష్టంగా గుర్తుపెట్టుకునేటువంటి పరిస్థితి.
ఇప్పుడు సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రజల్ని ఆకట్టుకునే ప్రయత్నాలు చేస్తున్నారు అనేది మనం వింటున్నాం సార్. అంటే ఇప్పుడు మీరేమో తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీరేమో సూపర్ సిక్స్ అని తీసుకొచ్చారు, దానికి వీటికి ఉన్న డిఫరెన్స్ ఏంటి?
చాలా డిఫరెన్స్. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పినట్లుగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయన సంక్షేమం అంతా కూడా ఇప్పుడు ఈ ఐదారు పథకాలు ఏవైతే గతంలో ఉండేవో వాటిని అన్నింటినీ కూడా రద్దు చేసేసి ఏదో ఒక పేరు పెట్టి దానికి బటన్ నొక్కుతున్నామని దాన్ని నాలుగు సార్లు బటన్ నొక్కి నాలుగు సార్లు అడ్వర్టైజ్మెంట్ చేసి ప్రచారం చేస్తూ ఉన్నాడు. కానీ వాస్తవంగా ఇప్పుడు సపోజ్ ఉదాహరణకి మీకు చెప్పాలంటే fee reimbursement, okay fee reimbursement ఎప్పుడు రాజశేఖర రెడ్డి టైంలో ఉంది, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి అమలు చేశాడు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు అమలు చేశారు. డైరెక్ట్గా ఫీజు రింబర్స్మెంట్ ఆ కాలేజీ మేనేజ్మెంట్ కోటాలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏం చేశాడు ఈయన, దాన్ని జగనన్న విద్యాదీవెన అని పేరు పెట్టాడు. పెట్టి ఆ గతంలో ఇచ్చినటువంటి మేనేజ్మెంట్కి ఇచ్చినటువంటి డబ్బుని దాన్ని నాలుగు ముక్కలు చేసి అది తల్లి ఖాతాలో నాలుగు సార్లు వేస్తున్నా అని చెప్పి నాలుగు సార్లు బటన్ నొక్కుతున్నాడు. అంటే పేరు మారింది, అదే అమౌంట్ తల్లి అకౌంట్కి వేసి పేరు మార్చి బటన్ నొక్కుతూ ఉన్నాడు. నాలుగు సార్లు నొక్కడంలో ఏదేదో నాలుగు సార్లు మీరు రోజు చూడడంలో ఎక్కువ చేస్తున్నాడు అనిపిస్తూ ఉంది మీకు. దురదృష్టం ఏంటంటే ఆ నాలుగు ముక్కలు చేసి ఈవేళ మూడో ముక్క నాలుగో ముక్క వాళ్ళకి పడట్లా జగనన్న విద్యా దీవెన. రోజుకి నేను ఎమ్మెల్యే ఉన్నా ఖచ్చితంగా రోజు పది నుంచి పదిహేను మంది వస్తారు పాపం స్టూడెంట్స్. సార్ మాకు ఇలాగా జగనన్న విద్యా దీవెన ఆ మూడోది నాలుగోది పడలేదు, మాకు నలభై వేలు బాకీ ఉంది, ముప్పై వేలు బాకీ ఉంది, నా అరవై రెండు వేలు బాకీ ఉంది, అది కడితేనే కానీ ఎగ్జామ్ రాయనివ్వని అంటున్నారని కొంతమంది వస్తారు. కొంతమంది ఏమో పాపం మేనేజ్మెంట్ వాళ్ళు కొంత అడ్జస్ట్ చేసి ఎగ్జామ్ రాయించారు కానీ సర్టిఫికేట్లు ఇవ్వట్లేదని కొంతమంది వస్తారు. ఇది ఆ అమౌంట్ కట్టేయాలండి అని నేను ఫోన్ చేస్తే మేమేం చేయం సార్, ఇప్పుడు వాడు గవర్నమెంట్ వేయలేదు మాకు, మరి అయినప్పుడు మేము టీచింగ్ స్టాఫ్కి జీతాలు ఇవ్వాలి, మెయింటెనెన్స్ ఉంటుంది, వాడు ఇవ్వలేనప్పుడు వీళ్ళు కట్టాలి కదా అని చెప్తూ ఉంటారు. అంటే ఈ రకంగా అతనిది అంతా కూడా ఎంత చెప్పేది ఒకటి, క్షేత్రస్థాయిలో జరిగేది ఒకటి ఆయన చేసేటువంటి సంక్షేమం. కానీ రేపు మన తెలుగుదేశం జనసేన బీజేపీ వచ్చాక చాలా క్లియర్గా ఏదైతే తల్లికి వందనం, ఎందుకంటే గతంలో ఆయన అమ్మఒడి అని చెప్పాడు, అందరికీ ఇస్తారని చెప్పి ఇప్పుడు ఒకడికే ఇస్తున్నాడు, అది కూడా పదమూడు వేలు మాత్రమే. కానీ మనం తల్లికి వందనంలో ముగ్గురు పిల్లలుంటే నలభై ఐదు వేలు, ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేలు, ఒకరుంటే పదిహేను వేల రూపాయలు. ఈవేళ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది బెనిఫిట్ అవుతున్నారు, నెంబర్ వన్. రెండోది ఆడబిడ్డ నిధి. గతంలో ఏదైతే ఇప్పుడు జగన్ గారు నలభై ఐదు సంవత్సరాలు దాటితేనే చెయ్యూతని చెప్పిస్తూ ఉన్నాడు. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అంటే ఒక నాలుగు ఇళ్ళకి ఒకళ్ళు తగులుతారు మీకు. కానీ ఇప్పుడు మన పద్దెనిమిది సంవత్సరాలు నిండితే మనం నెలకి పదిహేను వందలు అంటే పద్దెనిమిది వేలు ఇస్తాం. ప్రతి ఇంట్లోనూ కూడా ఇద్దరు మహిళలు ఉంటూ ఉన్నారు, ఏది ఎయిటీన్ ఇయర్స్ దాటిన వాళ్ళు, అత్తగారు ఉంటుంది, కోళ్ళు ఉంటుంది, లేదా ఆడపడుచు ఉంటుంది, ఒక ఇంట్లో ముగ్గురు కూడా ఉంటూ ఉన్నారు. అంటే ఆ రకంగా అందరికీ బెనిఫిట్ అవుతుంది. మరి పని చేసి పని చేసి పని చేసి యాభై సంవత్సరాలు వచ్చే టైంకి వాళ్ళు అలసిపోతారు, వాళ్ళ కాలంలో సత్తువు తగ్గిపోద్ది, కంటి చూపు మందగిస్తారు. ఇంకా అప్పుడు ఈ వృత్తి చేయనప్పుడు వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీని మెయింటైన్ చేయడం కష్టం అవుద్ది. అందుకనే వాళ్ళకి ఆ టైంలో ఒక నాలుగు వేలు పెన్షన్ ఇస్తే సంవత్సరానికి ఒక నలభై ఎనిమిది వేలు వస్తుంది, ఐదు సంవత్సరాలకి ఒక రెండు లక్షల యాభై వేలు వస్తుంది, వాళ్ళకి ఒక భరోసా ఉంటుంది అనేటువంటి ఆలోచనతో. అంటే ఇట్లా ఒక మంచి సంక్షేమాన్ని రేపొద్దున మనం తీసుకురాబోతున్నాం. దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆరు వేల రూపాయలు, ఎందుకంటే పాపం నేను కూడా చూస్తా, పాపం నిజంగా చేతులెత్తి నమస్కారం చేయాలి దివ్యాంగుల కంటే దివ్యాంగులకి పాపం వాళ్ళ తల్లిదండ్రులకి, వాళ్ళు మంచం నుంచి లేగలేరు, వాళ్ళకి ఏమీ తెలియదు, టాయిలెట్ తెలియదు, భోజనం చేయాలని తెలియదు, అటువంటి వాళ్ళని ఆ తల్లిదండ్రులు సాగుతూ ఉన్నారు. వాళ్ళు కనీసం ఒక ఆరు వేల రూపాయలు వాళ్ళకి ఇవ్వగలిగితే కొంత బర్డెన్ వాళ్ళకి పిల్లలకి చేయడానికి కొంచెం అవకాశం దొరుకుతుంది. ఎందుకంటే అందరూ మనకులాగా ఉంటారు, వాళ్ళు పేదవాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఇట్లా మనం చేసేటువంటి వెల్ఫేర్ రేపు తెలుగుదేశం జనసేన బీజేపీ ఇచ్చేటువంటి వెల్ఫేర్ అంతా కూడా మానవత్వంతో నిజాయితీగా ప్రజలకు అందేటువంటి సంక్షేమం. ఎందుకంటే సంక్షేమాన్ని ఈవేళ ఈ రాష్ట్రంలో కాదు దేశానికి పరిచయం చేసిందే తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు. అంచేత ఆ స్ఫూర్తితో ఖచ్చితంగా మంచి సంక్షేమం రేపు ప్రజలకి ఈ జగన్ ఇచ్చేదానికంటే రెట్టింపు సంక్షేమం ప్రజలకు అందబోతోంది.
యాక్చువల్గా ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రతి ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఎలక్షన్స్ జరుగుతుంటాయి, ప్రజలు వాళ్ళ నాయకులను ఎన్నుకుంటారు సార్. ఇప్పుడు దాకా కూడా మనం ఎక్కడ వినలా. ఈ రెండు వేల ఇరవై నాలుగులో మాత్రమే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు యుద్ధం అనే మాటలు వినిపిస్తుంది. ఎందుకని అంత ఇదిగా కంపేర్ చేస్తున్నారు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా డిఫరెంట్ వ్యక్తి. మేము కూడా రాజకీయాల్లో చాలా రోజుల నుంచి ఉన్నాం. ఈయన తండ్రి రాజశేఖర రెడ్డి గారిని కూడా చూసాం. ఆయన టైంలో కూడా ఎక్కడ మేము ప్రతిపక్షంలో ఉన్నట్టుగా మేము ఎక్కడ భావించాల. అంటే కొంచెం ప్రజాస్వామ్యబద్ధంగానే ఒక హ్యూమనిస్ట్గానే ఆయన కూడా నడిచాడు, ఏ మాటగా మాటే. కానీ జగన్మోహన్ రెడ్డి ఈయనంతా కూడా ఒక నియంత, ఎందుకంటే ఈయన పరిపాలన అంతా కూడా కక్షలు, కేసులు, వేధింపులు, ఇతనితోటి ఈయన పరిపాలన. అంచేత ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలకి వెళ్తే గెలవలేమనేటువంటి విషయం జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు. అందుచేతనే అతను ఏంటంటే వ్యవస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేయడం కానీ వ్యవస్థల్ని గుప్పెట్లో పెట్టుకోవడం. ఏదైతే ఈ ఐదు సంవత్సరాల్లో ఇప్పుడు సంపాదించిన లక్షల కోట్లు లూటీ సొమ్ము కానీ, గతంలో తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచుకున్నటువంటి సొమ్ము కానీ ఏవైతే ఉందో దాన్ని ఉపయోగించి గెలవాలనేటువంటి ఆలోచన. మూడవది ఏదైతే ఆయన వెనుకున్నటువంటి ఐప్యాక్ టీం ఏదైతే ఉందో వాళ్ళంతా కూడా సంస్కృతి అంతా వేరు, వాళ్ళ నేచర్ వేరు. అంటే జగన్మోహన్ రెడ్డికి వాళ్ళకి మ్యాచ్ అవుతుంది. దానివల్ల ఏంటంటే ఎక్కడికక్కడ ఇష్యూస్ కులాల మధ్య కానీ, మతాల మధ్య కానీ, సినీ యాక్టర్స్ మధ్య కానీ, రాజకీయ నాయకుల మధ్య కానీ ఇట్లా వ్యత్యాసాలు చూపించి ఇష్యూస్ పెంచి గొడవలు పెంచి దాని ద్వారా వాళ్ళు గట్టెక్కాలనేటువంటి ఆలోచనతో రెచ్చగొట్టేటువంటి విధంగానే వాళ్ళ పాలన ఎప్పుడు కూడా ఉండేటువంటి పరిస్థితి. అందుకే ఆ రకంగానే వాళ్ళ బిహేవియర్ ఇవన్నీ కూడా ఉండేటువంటి పరిస్థితి. మొన్న కూడా మీరు చూసారు, లాస్ట్ రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు కోడికత్తి డ్రామా ఆడారు. ఓకే, నిజంగా అది డ్రామా కాకపోతే ఈ ఐదు సంవత్సరాల్లో నీ నువ్వే కదా ముఖ్యమంత్రిగా ఉన్నావు, ఎందుకు మరి అతను కనీసం బెయిల్ కూడా రాకుండా ఐదు సంవత్సరాల లోపలే జైల్లో నిజాలు బయట రాకుండా ఎందుకు పెట్టావు, బయట బయటకు రానివ్వకుండా? మరి సొంత బాబాయ్ మరి గొడ్డల పోటీకి గురయ్యాడు, మరి ఎందుకు ఐదు సంవత్సరాల్లో ఎందుకు నువ్వు ఇప్పటికీ కూడా ఎవరో నిందితుడు ఎవరో నువ్వు ఎందుకు చెప్పలేకపోతున్నావు? అధికారంలో ఉన్నావు, ఇక్కడ రాష్ట్రంలో ఉన్నావు, ఇక్కడ కేంద్రంలో కూడా మంచి ఫ్రెండ్షిప్పే సాగింది కానీ నీకు ఐదు సంవత్సరాల్లో, మరి ఎందుకు బయట పెట్టలేకపోయావు? మళ్ళీ ఈరోజు ఏదో గులకరాయి తీసుకొచ్చి మళ్ళీ దాన్ని అడుగుతున్నావు. ఎవరు ముఖ్యమంత్రి నువ్వే కదా, అంటే నీ సెక్యూరిటీ కదా, నీ నీ డీజీపీ కదా ఉన్నది, నీ అంటే ఇంటెలిజెన్సీ కదా అక్కడ ఉన్నది.
దీనికి సంబంధించి కూడా నిన్న ఒక మాట అన్నారు సార్, అర్జునుడి మీద ఒక రాయి ఒక బాణం వేసినంత మాత్రాన కౌరవులు కురుక్షేత్రంలో విజయం సాధించినట్టు కాదని. దీని మీద కూడా ఒకసారి.
అదే అదే చెప్తున్నాను. ఇప్పుడు అది సెల్ఫ్ గోల్ అది. ఎందుకంటే నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి, నీ డీజీపీ ఉండి, నీ ఇంటెలిజెన్సీ వ్యవస్థ నీ ఉండి, ఏదైతే నువ్వు ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి హోదాలో వెళ్తూ ఉన్నప్పుడు ఏదైతే అసలు పవర్ కట్స్ పవర్ కట్స్ కూడా మేమే వైర్లు కట్ చేసామంటారు వాళ్ళు. ఓకే, వైర్లు కట్ చేస్తే ఆల్టర్నేటివ్ ఇప్పుడు నీకు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి నీకు నీ బస్సుకి కానీ సరౌండింగ్ ఉన్న వెహికల్స్ కానీ లైటింగ్ సరౌండింగ్ అంతా కూడా ఫేస్ చేసి ఆల్టర్నేటివ్ వెహికల్ అయినా పవర్ పెట్టుకోవాలిగా. ఆల్టర్నేటివ్ పవర్ లేకపోతే బస్సులో కూర్చోబెట్టాలి, అంతేగాని ఓపెన్లో చీకట్లో పై నుంచి ఎవరికి చేతులు ఊపుతారు, ఎటువైపు నుంచి ఎటువైపు ప్రమాదం వస్తుందో మనం ఎవరు చెప్పగలుగుతాం? అయినా అక్కడున్న జనాలంతా ఎవరు? ఈ వైసీపీ జనాలే కదా అక్కడ ఉన్న వాళ్ళంతా. ఇప్పుడు నేను భీమవరం ఇప్పుడే చూశాను, నేను మీటింగ్ ఉంది ఈరోజు. ఎక్కడ చూసినా బస్సులు ఉన్నాయి, ఎక్కడ చూసినా కాలేజీ బస్సులు, స్కూల్ బస్సులు. ఈ బస్సులు ఎవరు నింపుతారు? వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళగా తీసుకెళ్ళేది. నీ కార్లు పెడతావు, బస్సులు పెడతావు, ఆటోలు పెడతావు, మోటార్ సైకిల్ పెడతావు, నీ బస్సు చుట్టూ తీసుకొచ్చి నీ వైసీపీ జనాలే కదా. మరి బయట వ్యక్తి వచ్చి రాయి ఇసిరే అంత ధైర్యం ఎవడు చేయగలుగుతాడు అక్కడికి వెళ్ళి? ఒకవేళ అలా రాయి ఇసిరే ధైర్యం చేస్తే నీ జనాలే కదా, ఎందుకు కలర్ పట్టుకోలేకపోయలేరు? అంటే ఇవన్నీ ఒక క్వశ్చన్ మార్క్ కింద ఉన్నాయి వ్యవస్థని. ఎందుకంటే ఈ అతమాను మేకా పులి కథే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నటువంటి పరిస్థితి. అందుకే ప్రజలు కూడా ఎవరు దాన్ని అంత సీరియస్గా తీసుకోవట్లేదు. మేము కూడా అదే డిమాండ్ చేసాం, దాని మీద సిబిఐ దర్యాప్తు జరపాలి, ఈ డీజీపీని ఇంటెలిజెన్స్ని ఇమీడియట్లీ సస్పెండ్ చేయాలి. చేయి, సస్పెండ్ చేయి, నువ్వు ముఖ్యమంత్రి కదా, నీ వ్యవస్థల మీద నీకు నువ్వు తెచ్చుకున్న వ్యక్తే కదా. అంటే ఎందుకు నువ్వు మీరు ఆలోచి ఇప్పుడు నీ నీ మీదకే నువ్వు చెప్తున్నావు హత్యాయత్నం, ప్రాణాపాయం అని. మరి అటువంటి వ్యక్తులు ఉన్నప్పుడు ఆ డీజీపీ, అక్కడ ఎస్పీ అందరినీ నువ్వు ఎవరి మీద చర్యలు తీసుకున్నావు? ఇప్పుడు జరిగేది అప్పుడే మూడు రోజులు అవుతుంది కదా, ఎందుకు నిందితుని ఇప్పటి వరకు పట్టుకోలేకపోయావు? ఎందుకు ఇప్పుడు వాడి మీద ఇంకా తీసుకొచ్చి సోన్ సెట్లు జరిగిందని కూడా పబ్లిక్ చెప్పలేకపోతూ ఉన్నావు? జాతి ఇవన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకుంటూ ఉన్నారు. ఇతను మళ్ళీ మాయ చేయడానికి, మభ్య పెట్టడానికి ఇటువంటి చేస్తున్నారు అనేది ఇవాళ ప్రజల్లో ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు.
నెక్స్ట్ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళను ఓడించాలి అనుకున్న లిస్టులో ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు, నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు, నెక్స్ట్ నారా లోకేష్ గారు, ఇక ఫోర్త్ పర్సన్ వచ్చి nimmala ramanaidu గారు. ఏంటి సార్ ఇది?
అంటే వాస్తవం మీరు చెప్పింది. ఎందుకంటే అసెంబ్లీలో ఏదైతే ఈ యొక్క మోసగారి సంక్షేమం కానీ పరిపాలన కానీ నిగ్గదీసి నిలదీసి డాక్యుమెంట్ ఎవిడెన్స్ తోటి, నేను ఎప్పుడైనా ఏదైనా మాట్లాడామంటే ఏదో వేగ్గా మాట్లాడడం, ప్రతిదీ కూడా అసెంబ్లీలో డాక్యుమెంట్ ఎవిడెన్స్ తోటే మాట్లాడేవాడిని. నేను మాట్లాడినప్పుడల్లా చాలామంది మంత్రులు లేచి మాట్లాడేవారు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారికి సాటిస్ఫాక్షన్ అవ్వక ఆయన కూడా చాలాసార్లు ఇంటర్ఫేర్ అయ్యి ఆయన కూడా మాట్లాడేవారు. నేను నేను ఎమ్మెల్యేగా నేను మాట్లాడుతున్నప్పుడు దానికి సమాధానంగా అటువంటి మాట్లాడుతున్నప్పుడు చేస్తున్నప్పుడు ఓకే, ఈ రామానాయుడు ఒక తెలుగుదేశం పార్టీలో ఒక స్ట్రాంగ్గా ఉన్నాడు అసెంబ్లీలో. ఒక టైంలో అయితే నా మీద ప్రివిలేజ్ మోషన్ కూడా మూవ్ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఒక సీఎం లెవెల్లో ఉండి ఒక ఎమ్మెల్యే మీద ఆ ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేశాడని అంటే ఓకే, అదే సెకండరీగా అది నా శక్తే అనుకుంటాను నేను. ఎందుకంటే నాకు ఆ సబ్జెక్ట్ మీద కానీ ఆ గళం, ప్రజల గళం వినిపించడంలో సక్సెస్ అయ్యానని అనుకుంటాను. ఎందుకంటే సీఎం లాంటి నా మీద రియాక్ట్ అయ్యారు కాబట్టి. అదేవిధంగా ఏదైతే బయట కూడా ఏదైతే స్టేట్లో కూడా ఏదైతే ఈ ప్రభుత్వం యొక్క లోపాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎత్తి చూపడంలోనూ చాలా సింపుల్గా పబ్లిక్లోకి మైండ్లో రిజిస్టర్ చేయడంలోనూ నేను చాలా కార్యక్రమాల ద్వారా ఎప్పుడైతే వెళ్తూ ఉంటానో దాంతో వాళ్ళకి ఓకే రామానాయుడు లాంటి వ్యక్తిని మనం నిలువరించగలిగితే కొంత తెలుగుదేశం పార్టీకి నష్టం నష్టం పోతుంది కదా, నష్టం వస్తుంది కదా ఉద్దేశంతో.
ఇక్కడ Palakollu లో కూడా మీ ప్రత్యర్థి కొద్దిగా బాగా డబ్బున్న అతను అతను ఏ విధంగా అయినా సరే గెలుపు సాధించాలనే ఉద్దేశంతో ఇట్లా డబ్బులు పంచే కార్యక్రమంలో ఉన్నారు అన్న దీంట్లో వాస్తవం ఉందంటారా?
వాస్తవం ఉంది. ఎందుకంటే వాళ్ళు కూడా ఎప్పుడైతే ముందు మమ్మల్ని అసలు రామానాయుడు గారు ఏం చేశారు ఏంటి ముందు కక్ష సాధించాలనే ఉద్దేశంతో ఇంటెలిజెన్స్ ఐజీ లాంటి వాళ్ళని ఇక్కడ ఎయిటీన్ డేస్ Palakollu లో పెట్టి మొత్తం అంతా కూడా ఫైల్స్ తెప్పించి అన్నీ ఎంక్వైరీ చేసుకున్నారు. కానీ బట్ మనం ఎప్పుడు కూడా నిజాయితీగా ఉన్నాం గవర్నమెంట్లో ఐదు సంవత్సరాలు కానీ ముందు కానీ ఎప్పుడు శాండ్లో ఇసుకలో నేను ఎప్పుడూ దూరలా, అదే లెక్కర్ బిజినెస్లోకి ఎప్పుడు నేను ఎంటర్ కావాలా, ఎక్కడ కూడా ఒక్క గజం ఎక్కడ కూడా నేను కబ్జా చేసినటువంటి పరిస్థితి లేదు. అంటే ఇట్లా నిజాయితీగా ఉన్నాం. అదే రాశారు ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా, అదే రాశారు గవర్నమెంట్కి, ఈయన అంతా కూడా నీతిగా నిజాయితీగా ఉన్నాడు, ఈయనకు ఉన్నటువంటి ఆస్తులను కూడా అమ్ముకుని ఉన్నటువంటి పరిస్థితి. అది యాక్చువల్గా వాళ్ళ రిపోర్ట్లోనే ఆస్తులు కూడా అమ్ముకున్నారు, ఇలా పదిహేను ఎకరాలు అమ్ముకున్నారు, సైట్లు అమ్ముకున్నారు, ఈయన ఇన్కమ్ అంతా కూడా పబ్లిక్ సర్వీసే. అంచేత ఈయన్ని ఇక్కడ ఓడించడం కూడా కష్టమైనటువంటి పనే, ఇంకా ఏదైనా ఉంటే ఆయన్నే తీసుకొని పార్టీలోకి అనేటువంటి పరిస్థితిలో వాళ్ళు చెప్పినటువంటి స్థితిలో మమ్మల్ని కూడా అడిగారు. కానీ నేనేంటంటే నిజాయితీగా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు నన్ను ఎంతో అభిమానించి గౌరవించి పద్నాలుగులో టికెట్ ఇచ్చారు. అంచేత ఇప్పుడు మీరు ఏదో ఆఫర్లు ఇస్తూ ఉన్నారు అమౌంట్లు, అవి నేను దాచుకోవడానికి కూడా నాకు ఎక్కడ మార్గాలు లేవు, మీరు ఇచ్చిన ఎక్కడ పెట్టుకోవాలో కూడా నాకు తెలియదు, నా క్యారెక్టర్ నేను చంపుకోలేను అని దయ ఉంచి సున్నితంగానే ఆ రోజు మేము తిరస్కరించాం. అంటే మనీ కానీ అదే క్యాబినెట్లో కానీ తీసుకున్నా తీసుకుంటామని కూడా చెప్పినటువంటి పరిస్థితి, ఎవరిని తీసుకోలేదు, మీ వరకు తీసుకుంటాం. కానీ నేను తిరస్కరించి పనిచేస్తాం. ఎందుకంటే నేను ముందాకే చెప్పాను, సర్వీస్ ఓరియంటెడ్లో వచ్చాం, అంబేద్కరు, మదర్ తెరీసా. నాది కూడా చిన్న ఫ్యామిలీ, మాకు పెద్ద కోరికలు ఏం లేవు, మా భార్య, ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. అంచేత ప్రజలకు సేవ చేస్తూ పనిచేస్తే సరిపోతుంది అనేటువంటి విషయం. నిజంగా అదే ఈవేళ మంచిదైంది. నేను ఆ రకంగా అటువంటి ప్రలోభాలకు కానీ బెదిరింపులకు కానీ ఇరవై ఏడు కేసులు పెట్టారు, దేనికి లొంగకుండా పని చేసుకున్నాను కాబట్టి ఇవాళ పబ్లిక్లో నేను సంపాదించుకోగలిగాను ఇమేజ్. ఇప్పుడు ఒక కోవిడ్ వచ్చింది, నేను ఇంట్లో పడుకోవాలా, ప్రతిరోజు కూడా కోవిడ్ పేషెంట్ల దగ్గరికి వెళ్ళాను, కోవిడ్ హాస్పిటల్కి వెళ్ళాను, క్వారంటైన్ కేంద్రాలకు వెళ్ళాను. ఇట్లా కోవిడ్ పేషెంట్ దగ్గరికి రోజు తిరుగుతున్నాం అని చెప్పి మళ్ళీ ఏదైనా కోవిడ్ మాకు ఎఫెక్ట్ అవుతే మళ్ళీ ఇంట్లో వాళ్ళు, ఎందుకంటే బాబు బెడ్ మీద ఉంటాడు కాబట్టి వ్యాక్సిన్ ఇవ్వలేదు కదా, వాళ్ళకైనా ఎఫెక్ట్ అవుద్దేమని నా కుటుంబాన్ని వదిలి పైనే, ఇప్పుడు ఇది ఆఫీసు పైన కూడా ఇట్లా చిన్న ఇల్లేమో అది, పైన ఒక రూమ్లో సెపరేట్గా యాభై రోజులు ఉండి కోవిడ్ వాళ్ళందరికీ కూడా నేను సేవలు అందించాను యాభై రోజులు. మరి ఏమైపోయాడు ఈ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆ రోజుల్లో? పేకల్లోతు వరదల్లో పాపం ప్రజలు ఆర్తనాదాలు, తినడానికి తిండి కాదు కదా, చిన్నపిల్లలకి పాల ప్యాకెట్లు లేవు, మంచినీళ్ళు లేవు అని అంటే ఇక్కడ కూర్చోాల. ఆ వరద గ్రామాల్లోకి వెళ్ళి వాళ్ళు పడవలు ఇచ్చి ఇవ్వకపోయినా, లైఫ్ జాకెట్లు ఇవ్వకపోయినా ప్రాణాలకు తెగించి ఆ గ్రామాల్లో తిరిగి అక్కడి నుంచే కలెక్టర్లతో మాట్లాడి వాళ్ళకి సాయం అందించడం. ఆ ప్రభుత్వం సాయం అందకపోతే ఎవరో మీలాంటి దాతలను ఎవరినో ఒకళ్ళని మళ్ళీ చెప్పి, ఎందుకంటే ఆ దాతల ద్వారా మళ్ళీ వాళ్ళకి నిత్యావసరాలు కానీ ఇవి కానీ నేను అందజేసి, వాళ్ళకి భోజనాలు పెట్టకపోతే అక్కడే కూర్చుని అవసరమైతే నేను భోజనాలు తెప్పించడం, లేదా భోజనాలు తెప్పించేంత వరకు నేను అక్కడ వాళ్ళతో ఫైట్ చేయడం. అంటే ఇట్లా వరదల్లో నా ప్రాణాలు సైతం పణంగా పెట్టి, ఒకసారి అయితే నా పడవ కూడా ఎక్కడ ఈస్ట్ గోదావరి కొట్టుకుపోయింది. ఆ నాలుగు గంటలకి మిస్ అయిన పడవ అదృష్టం వల్ల తొమ్మిది గంటలకు ట్రేస్ చేయలేరు కలెక్టరు ఎస్పీ వీళ్ళంతా కూడా. వెస్ట్ గోదావరి నుంచి ఈస్ట్ గోదావరి పోయింది ఫ్లడ్లో, అంటే బోటు ఏదో ఇంజిన్ చెడిపోయి.
అంటే ఈ రకంగా తెగి అప్పుడు ఏమైపోయాడు మరి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి? కేవలం మీరు చెప్పినట్లుగా డబ్బు ఉంది అంచేత ఓటుకి ఐదు వేలు పదివేలు ఇచ్చి కొనేస్తాం. ఇక్కడ అమ్ముకోవడానికి ఎవరో కూడా palakollu సిద్ధంగా లేరు. ఒకవేళ ప్రజలు కూడా చెప్తూ ఉన్నారు, ఒకవేళ ఆయన ఇచ్చిన ఎవరి డబ్బులు అంటే మన డబ్బులే కదా, మన ఇసుకలో కొట్టేసి, మన లిక్కర్లో కొట్టేసి, మన ల్యాండ్లో కొట్టేసి, మన మైన్లో కొట్టేసిన డబ్బులు అంచేత ఏమైనా ఇస్తే ఒకవేళ ఇస్తే తీసుకుంటే సైకిల్గా ఓటేసుకుంటామండి, మీరేం ఇబ్బంది పడక్కర్లేదు, ఖచ్చితంగా మేము మిమ్మల్ని గెలిపించుకుంటాం. ఎందుకంటే మిమ్మల్ని గెలిపించుకుంటున్నది కూడా మా కోసమే. ఎందుకంటే ఈ యొక్క బొండాడి వెంకటరాజు గుప్తా కళాక్షేత్రం పూర్తవ్వాలి, ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రి పన్నెండు కోట్ల అరవై లక్షల రూపాయలు నేను శాంక్షన్ చేశాం వంద పడకల ఆసుపత్రిగా, అది పూర్తి కావాలి. ఏదైతే విద్యాస నుంచి డైరెక్ట్గా రెండు వందల కోట్లు శాంక్షన్ చేసాం పైప్ లైన్ ద్వారా సురక్షిత నీరు ఇవ్వడానికి, అది పూర్తి కావాలి. ఏదైతే గౌడ సెట్టుబల్జ భవనం పూర్తి కావాలి, ముస్లిం షాదీఖానా పూర్తి కావాలి. ఏదైతే palakollu ఏదైతే అందమైనటువంటి బరిల్ గ్రౌండ్గా ఏదైతే పార్క్గా తీర్చిదిద్దానో ఆ మాదిరిగా అరవై ఏడు గ్రామాలకు అటువంటి శ్మశాన వాటికలు మాకు తయారు కావాలి. రిజర్వ్ సైట్లు ఏవైతే పందులు ఏదైతే దోమలతో ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు నేను ఒక అబ్దుల్ కలాం హెల్త్ పార్క్ సెమ్ముంజరి దగ్గర ఎట్లా చేశానో అటువంటి పార్కులు తయారవ్వాలి. ఇవన్నీ కూడా మీరు వస్తేనే తయారవుతాయి కాబట్టి మన palakollu బాగుపడుతుంది. కాబట్టి మరి ఎవరు ఎన్ని రకాలైన ప్రలోభాలు పెట్టినా, ఎందుకంటే వాళ్ళు క్యాష్ వాడుతూ ఉన్నారు క్యాష్ వాడుతూ ఉన్నారు, వాటన్నిటికీ అతీతం మీరు. మీరు మానవత్వమే మీ దగ్గర చూసాం, మీ దగ్గర ఎప్పుడు కులం చూడలేదు, మానవత్వం చూసామని వాళ్ళ ప్రజలే నాకు చెప్తున్నటువంటి పరిస్థితి. అంచేత రేపు రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా palakollu ప్రజలందరూ కూడా నీతికి, నిజాయితీకి, నిబద్ధతకే పట్టం కడతారు. ఖచ్చితంగా ఇక్కడ మంచి విజయం, నేను మంచి మెజారిటీతో palakolluలో గెలవబోతున్నాం అని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాను.
మేము కూడా మీరు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో palakolluలో హ్యాట్రిక్ కొట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Okay, thank you thank you thank you.
చూశారు కదండి Prime nine special interview. మరిన్ని ఇంటర్వ్యూస్ కోసం స్టే ట్యూన్ Prime nine.